హాయ్ అండి. మనతో పాటు ఇవాళ అవినాష్ గారు ఉన్నారు. ఇవాళ టాపిక్ వచ్చేసి ఫుడ్. సార్ ఒక రెస్టారెంట్ హ్యాండిల్ చేశారు. సార్కున్న ఒపీనియన్స్ ఫుడ్ పైన మనము తెలుసుకుందాము. హాయ్ అండి అవినాష్ గారు.
Hi Sandeep, how are you?
Good అండి, మీరు ఎలా ఉన్నారు?
Good, thank you.
Yeah సార్, మీరు ఫుడ్ రెస్టారెంట్ హ్యాండిల్ చేశారు, చూశారు.
చెప్పండి.
ఫుడ్ మార్కెట్ ఎలా ఉంటుంది, ఫుడ్లో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, కొత్తగా ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఎలాంటివి అనేది కొద్దిగా మాట్లాడుకుందాము. ఫస్ట్గా మీరు రెస్టారెంట్ మీ ఐటమ్స్ ఏముండే, మీ దగ్గర ఎలాంటి క్వాలిటీ యూజ్ చేస్తుండే అనేది కొద్దిగా చెప్పరా?
అంటే నాది ఒక మల్టీ క్విజిన్ రెస్టారెంట్ ఉండే అండి.
ఓకే.
ఇక్కడ నాంపల్లిలో రన్ చేస్తూ ఉండే. It was a pure veg restaurant అనమాట.
ఓకే.
సో నాది morning breakfast, lunch, South Indian, North Indian, మళ్ళీ డిన్నర్లు, మళ్ళీ నార్త్ ఇండియన్ అన్నీ అవన్నీ ఉండేది అనమాట.
ఓకే. ఓకే.
సో రెస్టారెంట్ మీరు అన్నట్టు ఎవరైనా ఫుడ్ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇవ్వాలి అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఉన్న కండిషన్స్లో ఇన్వెస్ట్మెంట్ హ్యూజ్ అండి. మన హైదరాబాద్ పబ్లిక్ ఎలా అంటే ఒక ఇప్పుడు అందరికీ ఒక డిఫరెంట్గా, పాష్గా, డిఫరెంట్ స్టైల్లో అలాంటిది కావాలన్నమాట.
Ambience బాగుండాలి.
అంబియన్స్ కానీ ఎన్విరాన్మెంట్ <laughs> అట్లా ఉండాలన్నమాట.
Yeah!
ముందు ముందు అట్లా ఉండేది కాదు. ముందు ఒక రెస్టారెంట్ అంటే రెస్టారెంట్ అనమాట.
ఫుడ్ పైన ఫోకస్ ఉంటుండే.
ఫుడ్ మీద ఫోకస్ ఉండేది. ఇప్పుడు మీరు లైక్ పాత రెస్టారెంట్స్, ఇప్పుడు మినర్వా చూడండి, స్వీకార్ చూడండి, లేకపోతే షాన్బాగ్ చూడండి.
యాహ్! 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 అవును.
అట్లాంటివి ఏంటంటే మీకు అంబియన్స్లో అంటే అంబియన్స్లో వాటిలో ఇంటీరియర్స్లో అంత పెద్ద ఇది ఉండేది కాదు.
ఇన్వెస్ట్‌మెంట్ లేకుండా. యాహ్!
ఓన్లీ ఫుడ్ అంటే ఫుడ్ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది.
అవును.
కానీ ఇప్పుడు అలా కాదు. పబ్లిక్, మన హైదరాబాద్ పబ్లిక్ ఎలా అయిపోయిందంటే ఫుడ్ కన్నా ఎక్కువ ఫస్ట్ అంబియన్స్ కావాలి.
ఫస్ట్ యాంబియన్స్ ఎలా ప్రిపేర్ చేశారని.
<laughs> ఇంటీరియర్స్ ఎలా ఉంది, అది చాలా డిఫరెంట్గా ఉందా, కొత్తగా ఉందా.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు వింటూ ఉంటారు జైలు మండి, జైల్లో కూర్చున్నట్టు తినడం అదొకరికి మజా అట్లా.
హుహు. యాహ్! అవును. యాహ్! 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 అదొక ఫీల్ అయిపోయింది. యాహ్! యాహ్!
ఇప్పుడు ట్రైన్ రెస్టారెంట్స్ అంటారు, ట్రైన్ మీద ఫుడ్ పంపిస్తారు.
అవును.
రోబోట్ రెస్టారెంట్ అన్న ప్లాట్ఫామ్ 69 అదే Robot serve చేస్తూ ఉంది.
ప్లాట్ 69 6. Yeah! Yeah! <clears throat>
అట్లా ఇట్లా డిఫరెంట్ స్టైల్ కావాలన్నమాట. సో అందుకని ఇప్పుడు హైదరాబాద్లో ఒక రెస్టారెంట్ బిజినెస్ నడపాలంటే ఇన్వెస్ట్మెంట్ ఉండాలండి ఫస్ట్ <laughs> అలా.
Okay. Okay.
సో అండ్ ఇంకోటి ఏంటంటే ఫుడ్ ఇండస్ట్రీ ఎలాంటిదంటే you have huge margins అండి.
Okay.
At least ఒక మీకు 50 to 60% gross profit ఉంటుంది.
సూపర్.
గ్రాస్ ప్రాఫిట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. బట్ సక్సెస్ అవుతే సక్సెస్ అవుతారు, చాలా మంచిగా చాలా మంచి ప్రాఫిట్స్ ఇస్తుంది.
హుహుహు.
అక్కడ ఫ్లాప్ అయిందంటే చాలా అలాగే పెద్ద లాస్ కూడా ఇస్తుంది అనమాట.
<laughs> ఓకే. ఓకే.
అలా ఉంటుంది. సో
రీసెంట్‌గా మీకు ఇష్టమైన స్ట్రీట్ ఫుడ్స్ పైన మీ ఒపీనియన్ ఎలాంటిది?
అంటే యాజ్ ఇప్పుడు మీరు అన్నట్టు రెస్టారెంట్ అది ఓపెన్ చేసిన ఎందుకు అంటే it was not my ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం కాదు, మేజర్లీ నా ప్యాషన్, నాకు ఫుడ్ అంటే ఉన్న ఇష్టంతో అది స్టార్ట్ చేశాననమాట.
ఓకే.
సో, అలాగే స్ట్రీట్ ఫుడ్ అంటే నాకు చాలా ఇష్టం.
హుహు. హ్మ్.
సో, ఇప్పుడు మా అట్‌లీస్ట్ నేను మా వీక్లీ అట్‌లీస్ట్ ఒక 4 డేస్ అన్నా నేను స్ట్రీట్ ఫుడ్ తినకుండా అయితే ఉండలేను.
ఓహో!
<laughs> So, ఇప్పుడు మనం చాలా ఉన్నాయి actually Hyderabad is famous for street food.
Okay. Okay. Okay.
So, అలా.
Like మీకు ఎక్కడ ఏ స్ట్రీట్ ఫుడ్‌లో ఎక్కడ ఏది ఫేవరెట్ అనేది?
అంటే ఇప్పుడు మనం అగర్ బ్రేక్‌ఫాస్ట్ టైమ్‌లో టిఫిన్స్ లాగా చూసామనుకోండి.
Okay.
మన గోషామహల్‌లో మీకు లక్ష్మణ్‌కి బండి అని ఉంటుందొకటి.
Okay.
అక్కడ చట్నీ సూపర్.
Okay.
And వాళ్ళ దోస చాలా బావుంటుంది.
Okay.
అదే ఏరియాలో మీకు ఇంకా 2 ఉన్నాయి. మహాలక్ష్మి అని ఒకటుంది.
Okay.
Lingaiah tiffins ఉంది. Lingaiah tiffins is famous for spicy chutney అనమాట.
Yeah! Yeah!
So, అలా కాకుండా మీకు గోవింద్ దోస ఉంది.
హుహు.
బట్టడికి ఇడ్లీ అని ఉంది. వాళ్ళ idli is the best in Hyderabad I can say.
Okay.
నాకు తెలిసి అక్కడ దొరికే అంత బెస్ట్ ఇడ్లీ ఎక్కడా దొరకదు మీకు.
హుహుహుహు.
మళ్ళీ నానీస్ ఉంది, ప్రగతి ఉంది, రాయల్ టిఫిన్స్ ఉంది, కృపా టిఫిన్స్ ఉంది.
యాహ్!
అలా చాలా ఉన్నాయి.
సూపర్.
ఇంకా ఒక ఇన్‌ఫేమస్‌లీ ఫేమస్ బండి ఒకటుంది.
<chuckles> <laughs> అది
రామ్‌కి బండి అని. Which is very much over hyped అనమాట.
ఓకే.
నాకు అస్సలు నచ్చదు. బట్ అది ఏంటి అంటే ఆ టైంలో రాత్రి దొరికే ఫుడ్, రాత్రి ఫుడ్ దొరకాలంటే అదొక్కటే ఉండేది.
ఓకే. యాహ్! అదొకటి.
సో, బేసిక్‌గా అందరూ అక్కడికెళ్ళి ఎళ్ళి అది ఫేమస్ అయిపోయింది. బట్ నాకంత మరిగా నచ్చదు. సో, బట్ చూసుకుంటే that is also famous హైదరాబాద్‌లో.
హుహుహు. హుహు. ఇప్పుడు రీసెంట్‌గా నీలోఫర్ హైటెక్ సిటీలో ఓపెన్ అయింది. అక్కడ యాంబియన్స్.
అవును. అది ఇప్పుడు మీరు చూసుంటే అది ఓపెన్ అయిన రోజు మొత్తం ట్రాఫిక్ జామ్ అయిందంట అక్కడ.
<clears throat> యాహ్! యాహ్! <laughs>
మన పబ్లిక్‌కి ఎట్లా అంటే మనకి స్ట్రీట్ ఫుడ్ ఎలా కావాలో, బిర్యానీ ఎలా కావాలో అలా మన చాయ్ కూడా కావాలి హైదరాబాద్‌లో.
చాయ్. యాహ్!
<laughs> సో, నీలోఫర్ చాయ్, నీలోఫర్‌లో బన్ మస్కా, మలాయి బన్, మళ్ళీ నీలోఫర్ బిస్కెట్స్ కూడా మీరు చూడొచ్చు.
<laughs> హ్మ్. యాహ్! ఫేమస్. బావుంది.
చాలా ఫేమస్ ఉంటుంది. అండ్ మీకు బ్లూసీ అని సికింద్రాబాద్‌లో ఉంది ఒకటి.
యాహ్!
ఆల్ఫాలో కూడా చాయ్ ఫేమస్ మీరు అట్లా చూస్తే.
అవును.
ఇప్పుడు మళ్ళీ హ్యాబిట్స్‌లో ఒకటి సోహన్ లాల్ అని ఉంది. వాళ్ళ masala chai and coffee is very famous.
yeah! Sohan Lal అనేది ఏదో మసాలా టీ అనేది నేను విన్నాను.
Yeah!
So, అది గూడా పాత పాత food type of thing.
చాలా ఫేమస్. చాలా పాతదండి అది. ఇప్పుడు బేసిక్‌గా మీరు చూసుకుంటే ఎవరైతే సోహన్ లాల్ ఫేవరెట్ అంటున్నారో వాళ్ళు ఎక్కడ తాగినా వాళ్ళు మెచ్చరు ఇంకా.
Yeah! Okay.
Compulsory Sohan Lal వెళ్ళాలంటే సోహన్ లాల్ అంటే సోహన్ లాల్ అంటారనమాట.
Yeah! Yeah!
So, అది కూడా మంచి ఇదనమాట.
Super. Super.
అలా కాకుండా మీరు ఇంకా మన చాట్‌లో టైప్‌లో చూసుకుంటే మనకి
యాహ్! స్నాక్స్ టైప్స్‌లో చూసుకుంటే.
బజరంగ్ ఉంది, బల్వంత్ ఉంది, బాంబే జ్యూస్ ఉంది, నర్సింగ్ ఉంది, మయూర్ ఉంది.
హ్మ్.
ఇట్లా మనకి పావ్ బాజీ కానివ్వండి, చాట్ ఐటెమ్స్ కానివ్వండి చాలా ఫేమస్ అనమాట.
యాహ్!
సో, స్ట్రీట్ ఫుడ్ అనేది మన హైదరాబాద్‌లో చాలా దొరుకుతుంది. సో, అలా.
మేజర్‌గా స్ట్రీట్ ఫుడ్‌కి ఎక్కువ మీరు చెప్పినట్టు ఇందాక యాంబియన్స్ ఇవన్నీ ప్రాబ్లమాటిక్‌గా లేదు. ఓకేనా?
అంటే స్ట్రీట్ ఫుడ్ వాటికి యాంబియన్స్ ఏందండి, ఒక బండి పెట్టుకుంటారు, చేసుకుంటారు.
యాహ్!
అంటే ఇప్పుడు సేమ్ డెఫినెట్‌గా అండి.
అక్కడ ప్రాఫిట్స్ ఎలా ఉంటాయి అనేది.
మీరు యాస్ I said మీకు ఫుడ్ ఇండస్ట్రీలో మీరు ఎలా పెట్టుకున్నా అట్‌లీస్ట్ ఒక 60% గ్రాస్ ప్రాఫిట్ అయితే ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
ఇప్పుడు ఓకే.
కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే జొమాటో, స్విగ్గీ వచ్చిన తర్వాత మీకు మీరు చూసుకుంటే చాలా మటుకు స్విగ్గీలో ఒక రేట్ ఉంటుంది.
యాహ్!
డైరెక్ట్‌గా వెళ్తే రేట్ ఉంటుంది.
డైరెక్ట్‌గా ఎళ్తే యాహ్! యాహ్!
ఎందుకంటే స్విగ్గీ వాళ్ళు మీకు అరౌండ్ 25-30% తీసేసుకుంటారు వాళ్ళ కమిషన్.
యెస్.
సో, ఆబ్వియస్‌లీ వాళ్ళకి అక్కడ 25-30% ఈవెన్ నేను 20% అనుకుంటే అంటే ఓల్డ్ ప్లేయర్స్‌లకి 20% వరకు అయిపోతుంది. కానీ ఇప్పుడు అలా 20% మీరు తీసుకున్నా వాళ్ళకి గ్రాస్ ప్రాఫిట్ 60% దగ్గర 40% అయిపోతుంది.
ఓకే. ఆహాహాహా!
<laughs> సో, ఆ ప్రాఫిట్ తగ్గిపోయే వరకు they cannot survive.
ఓకే.
ఎందుకంటే there are so many things that they have to get into which we cannot tell.
హుహుహు. Yeah!
<laughs> చాలా ఉంటాయి బిహైండ్‌లో. సో, అలా అందుకని ఇప్పుడు మీకు స్విగ్గీలో గాని, జొమాటోలో గాని రేట్స్ కూడా పెంచి చేస్తూ ఉంటారనమాట.
హుహుహు. అంటే ఇక్కడ ఇంపాక్ట్ అనేది ఇప్పుడు రెస్టారెంట్ అంటే మీరు చెప్పినట్టు ఒక యాంబియన్స్, ఒక వెయిటరు, కాస్టింగ్ ఇదంతా ఒక టైప్ ఆఫ్ థింగ్ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ coming to street foods. Street ఫుడ్స్‌కొచ్చే వరకు మీరు చెప్పినట్టు సేమ్ ఒక బండి ఉండి ఒక 2, 3 పర్సన్స్ ఉండేసి క్వాలిటీ, టేస్ట్‌లో మీకెక్కడ డిఫరెన్స్ అనేది ఏమన్నా కనిపిస్తదంటారా?
హ్మ్. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఉదయ్ కేఫ్ విన్నారా ఎప్పుడన్నా?
యాహ్! విన్నాను.
ఎళ్లారా ఎప్పుడన్నా?
యెస్. హ్యాబిట్స్‌లో యాహ్!
ఆ! ఎలా ఉంటుంది?
బావుంటుంది.
ఫుడ్, యాంబియన్స్?
యాహ్! యాంబియన్స్ ఏం లేదక్కడ.
<laughs> సో, అదే అనమాట.
ఓకే.
ఒక ఫుడ్ లవర్‌కి యాంబియన్స్‌తోని ఇంపార్టెన్స్ లేదు.
ఓకే.
ఫుడ్ ఎలాగున్నా ఎళ్తారు.
హ్మ్.
కానీ ఇప్పుడు హైదరాబాద్‌లో నేను చెప్పాను కదా! Public mentality has changed. వాళ్ళకి యాంబియన్స్ అనేది కావాలి. ఫస్ట్ యాంబియన్స్ కావాలి. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే హైజీన్ అంటారు.
యాహ్!
హైజీన్ బావుంది అంటే హైజీన్ బావుందని ఎలా రియలైజ్ అవుతారు? యాంబియన్స్ బావుంటే హైజీన్ బావుందంటారు.
ఓహో!
But <laughs> మీరు కిచెన్‌కెళ్తే కదా యాక్చువల్ హైజీన్ చూసేది.
okay. కిచెన్. యెస్. యెస్.
బట్ ఏ కిచెన్ చూసుకున్నా at the end of the day kitchen is the same.
Yeah!
Mess ఉండేది ఉంటది. మనం ఏది కూడా మనం చెప్పలే. మీరు ఎంత 5 స్టార్ హోటల్‌కెళ్ళినా కిచెన్‌లో మెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు మన మదర్స్ కానివ్వండి, మన ఇంట్లో వాళ్ళు కానివ్వండి, లేకపోతే మనమే కానివ్వండి, మనం ఇంట్లో కూడా కుకింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా అక్కడ చాలా మెస్ అవుతవుతది.
ఓకే. మెస్సీ ఉంటది. యాహ్!
మెస్సీ అయితది. తర్వాత మనం క్లీన్ చేసుకుంటాం.
యాహ్! చేసుకుంటాం.
సో, that is common అలా అనమాట.
ఆ!
సో, సో హైజీన్ అనేది దాని మీద ఉండదు.
హ్మ్.
హైజీన్ అనేది బేసిక్గా మన కిచెన్ ఎలా మెయింటైన్ చేస్తున్నాం, మన ఫుడ్ ఎలా ఉంటుంది, ఏం క్వాలిటీ వాడుతున్నాం అనే దాని మీద వేరీ అవుతుంది.
యాహ్! యాహ్!
బట్ ఇప్పుడు ఏంటి అంటే ఒక మెంటాలిటీ వచ్చేసింది, ఒక పర్సెప్షన్ వచ్చేసింది కి అంబియన్స్ బాగుంటే హైజీనిక్గా ఉంటుందని. అంతేకాకుండా ఇప్పుడు మనకు మేజర్ రెస్టారెంట్స్ ఎక్కడ వస్తాయి? మన Jubilee Hills, Gachibowli, Hitech City, Madhapur.
So yeah! అక్కడ సైడ్
ఇప్పుడు రెంట్స్ ఎలా ఉంటాయి అక్కడ ఆబ్వియస్లీ.
టూ మచ్ ఉంటది.
సో రెంట్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు అంత ఏరియా తీసుకున్నప్పుడు వాళ్ళు ఫుడ్ మీద కూడా అంత కాస్ట్, అంత ప్రీమియం పెట్టాలి.
యాహ్!
సో అది కూడా కాస్ట్ పెరిగిపోతుంది.
హుహుహు.
సో అందుకని మీకు ప్రాఫిట్ అనేది కూడా ఎక్కువగానే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీరు అన్నట్టు ఫుడ్ మీద ధ్యాస అంటే అంబియన్స్ అనేది it is not, నా ప్రకారం అంత ఇంపార్టెంట్ కాదు. బట్ అంబియన్స్ ఇప్పుడు ఇంపార్టెంట్ అవుతుంది అలాగా అనమాట.
ఓకే. ఓకే. Thanks అండి అవినాష్ గారు. ఫుడ్ పైన మీకు ఉన్న ఇంట్రెస్ట్, మీకున్న ప్యాషన్ మీరు మాకు తెలియజేసినందుకు. ఇదే ఫుడ్ పైన మనము మళ్ళీ ఒక ఎపిసోడ్ చేద్దాం. Thanks for your time.
Okay, thank you Sandeep, thank you.
Thank you అండి.